హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ కోదండరాముడి అనుగ్రహం మనందరికీ లభించాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన బాబా గారి వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి. ఈరోజు బాబా గారు మనకు ఒక మంచి విషయాన్ని అనుగ్రహిస్తున్నారు. బాబా గారు చెప్పేటువంటి మాటలే జీవిత సత్యాలు. బాబా గారి నోటి నుంచి వచ్చే ప్రతి మాట మన జీవితంలో జరిగే ఎన్నో మార్పులకు పునాది వేస్తుంది. బాబాగారు సమర్థ సద్గురువులు, తండ్రి, గురువు, దైవము. ఎప్పుడు మనకు తోడుగా ఉండే మన స్నేహితుడిగా భావించి మన బాధ్యతను మన సాయి తండ్రికి అప్పగించినప్పుడు వారే అన్నీ చూసుకుంటారు. బాబాగారు ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉంటారు, ఎన్ని చేసినా ఎన్ని చూసినా శ్రద్ధా సబూరి లేనప్పుడు సత్ఫలితాలను అందుకోలేరు అని. కనుక మనం బాబాగారి పాదాలపైన పూర్తి నమ్మకంతో, నా సాయి తండ్రి నాకు ఏ కష్టము రానివ్వరు, ఆ సద్గురువే నా ప్రతి సమస్యను పరిష్కరించగలరు అనే నమ్మకం మనకు మన సాయి తండ్రి పైన ఉంటే అన్నీ ఆ సాయి తండ్రే చూసుకుంటారు. ఈరోజైతే బాబాగారు మనతో చెప్పే ఆ అద్భుతమైన సందేశం గురించి తెలుసుకుందాం. తల్లి, త్వరలోనే నువ్వు కోరుకున్న మంచి రోజులు వస్తున్నాయి. ఇప్పటి వరకు ఎంతో దుఃఖాన్ని కష్టాన్ని అనుభవించావు కదా. అయితే నీ పూర్వపుణ్య ఫలితం వల్ల నువ్వు అందమైన జీవితాన్ని అందుకోబోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇప్పటి వరకు నువ్వు పడ్డ బాధలు, సమస్యల నుంచి బయటపడేలా అవతల వాళ్లకు సమాధానం చెప్పగలిగే శక్తి కూడా నీకు రాబోతున్నది. త్వరలోనే వారికి నువ్వు బదులు చెప్పగలవు. అలాగే నీ జీవితం కూడా ఉన్నతమైన మలుపు తిరుగుతుంది తల్లి. శ్రద్ధ సబూరి ఉన్నవాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు అని మన సాయి తండ్రి మనల్ని అనుగ్రహిస్తున్నారు. సాధారణంగా మనం ప్రతిరోజు కూడా ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. మనం ఎంత పని చేసినా మన వాళ్ళే మనకు విలువనివ్వకుండా మాట్లాడుతుంటే, మన కష్టాన్ని గుర్తించకుండా మనల్ని చులకన చేసి మాట్లాడుతున్నప్పుడు మనకు ఎంతో బాధ కలుగుతుంది. కొంతమంది అయితే ఆ బాధని తట్టుకోలేకపోతారు. కానీ మన బాబాగారు చెప్పినట్లు శ్రద్ధ సబూరితో, బాబాగారి పైన నమ్మకంతో మనం బాధపడుతూ కూర్చోకుండా మనం చేయవలసిన పని చేసినట్లయితే మాటలతో కాదు చేతలతోనే వారికి తగిన సమాధానం చెప్పవచ్చు అని. అది ఒక్కటే కాదు, మన జీవితం కూడా బంగారు బాటగా మారుతుంది అని బాబాగారు మనతో చెప్తున్నారు.
బాబాగారు మనకు చెప్పినట్లు ఓర్పు సహనంతో ప్రయత్నించినట్లయితే ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇందుకు సంబంధించి బాబాగారు మనతో చెప్పే మాటలను ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం విదర్భపుర రాజ్యాన్ని శరగామి పాలిస్తూ ఉండేవాడు. శరగామికి భువనచంద్రుడు అనే ఒక్కగానొక్క కొడుకు ఉండేవాడు. ఆ రాజ్యంలోనే ఒక చిన్న గ్రామమైన గోపాలపురం అనే గ్రామంలో మంగ అనే ఒక గయ్యాళి ఆమె ఉండేది. ఆమె భర్త జానకయ్య ఎంతో నిదానస్తుడు. దాంతో మంగ నోటికి అతను అడ్డు చెప్పలేకపోయేవాడు. మంగ చేతికి ఎవరు భయపడకపోయినా మంగ నోటికి మాత్రం ఊరంతా కూడా భయపడేది. జానకయ్య ఇంత బయట కూడా ఎంతో పనిచేసేవాడు. మంగ చెప్పినట్లు ఇంటి పని బయట పని ఎంత చేసినా కూడా మంగ మాత్రం జానకయ్యకు విలువనిచ్చేది కాదు. అతని మాటకు లెక్క చెయ్యకపోగా గయ్యాళితనంతో అతన్ని తిట్టేది. ఒకరోజు మహారాజు శరగామి రాజ్యంలో ఒక చాటింపు వేయిస్తాడు. తన కొడుకు భువనచంద్రుడు నీలవేణి కనిపించటం లేదని, వారి జాడ తెలుసుకుని చెప్పిన వారికి 1,00,000 బంగారు వరహాలను కానుకగా ఇస్తానని చాటింపు వేయిస్తాడు. అది విన్నప్పటి నుంచి మంగ జానకయ్యను అస్సలు కొంచెం కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు. దాంతో జానకయ్య తను మంగను భరించటం కష్టమని, తను ఎక్కడ ఉన్నా మంగ అతన్ని వదిలిపెట్టదని, అందుకోసం అడవికి వెళ్ళి ఏ క్రూర జంతువుల చేతుల్లో అయినా అతను చనిపోవాలని, లేకపోతే ఆత్మహత్య చేసుకోనైనా చనిపోవాలని నిర్ణయించుకున్న జానకయ్య గ్రామం వదిలి అడవికి వెళతాడు. ఆ అడవిలో అతనికి ఒక మర్రి చెట్టు కనపడుతుంది. ఆ మర్రి చెట్టు పైన ఉరి వేసుకోవాలనుకున్న జానకయ్య మర్రి చెట్టుకి తన భుజం పైన ఉన్న గుడ్డను తీసి మర్రి చెట్టు కొమ్మలకు కడతాడు. అయితే ఆ మర్రి చెట్టు పైనే ఉంటున్న ఒక బ్రహ్మరాక్షసి జానకయ్యను చూసి అతను చనిపోవాలనుకుంటున్నాడని, అలా చెయ్యనివ్వకూడదని ఆలోచించిన ఆ బ్రహ్మరాక్షసి జానకయ్య చెట్టుకు కట్టిన గుడ్డను మాయం చేస్తుంది. అది చూసిన జానకయ్య ఈ చెట్టు మీద ఏదో దయ్యం ఉందని అనుకుని అతను ఆ దయ్యాన్ని వచ్చి తనను తినమని అడుగుతాడు. అందుకు బ్రహ్మరాక్షసి ఎదురుగా వచ్చి, నిన్ను చూస్తే ఎంతో చిన్న వయసు, ఎంతో మంచివాడిలా ఉన్నావు, నీకే సమస్య కలిగిందో చెప్పమని బ్రహ్మరాక్షసి అడుగుతుంది. అందుకు జానకయ్య మంగతో తనకున్న సమస్యలన్నిటినీ చెప్తాడు. అతను ఎంత సంపాదించి ఎంత తెచ్చినా మంగ ఆ ధనం చాలటం లేదని అతన్ని తిట్టటము, ఇంటి పని అంతా చేయించటము, తన నోటికి ఎవ్వరూ ఎదురు చెప్పలేకపోవటము, ఈ విషయాలన్నిటినీ చెప్తాడు. అవి అన్నీ విన్న బ్రహ్మరాక్షసి తనకు ఒక సమస్య ఉందని, ఆ సమస్య తీరిస్తే అతనికి కోరినంత ధనాన్ని ఇస్తానని చెప్తుంది. ఆ మాటలు విన్న జానకయ్య నువ్వు నాకు ఎంత ధనమిచ్చినా ఆ ధనమంతా అయిపోచేసి మళ్ళీ నన్ను ఇబ్బంది పెడుతుందని, నాకు ఆ సమస్యలు ఏవి వద్దని నేను చనిపోవాలని అనుకుంటున్నానని, అయితే చనిపోయేలోపు నువ్వు అడిగిన పని చేసే నేను చనిపోతానని, నీకు ఏ సహాయం చెయ్యాలో చెప్పమని జానకయ్య ఆ రాక్షసిని అడుగుతాడు. అందుకు బ్రహ్మరాక్షసి తాను బ్రహ్మరాక్షసిని కాదని, విదర్భపుర మహారాజు శరగామి కోడలునని, భువనచంద్రుడు నా భర్తని చెప్తుంది. ఆ మాటలు విన్న అతను ఆశ్చర్యపోతూ నీకు ఇటువంటి పరిస్థితి కలగటం ఏమిటని ఆమెను అడుగుతాడు. అందుకు ఆమె, ఒకరోజు నేను నా భర్త విహారం కోసం ఈ అడవికి వచ్చామని, మా దగ్గర ఉన్నటువంటి గుర్రాలను విలువైన వస్తువులను ఒక దొంగ దొంగిలించి తీసుకువెళ్తుంటే అతన్ని వెంబడిస్తూ నా భర్త కొంత దూరం వెళ్ళాడని, అతని వెనకాల నేను కూడా వెళ్ళానని, అయితే ఆ దొంగ ఎంతో వేగంగా నా భర్త చేతి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడని, మేము ఆ దొంగ వెళ్ళిన వైపే వెళ్ళేసరికి కొంత దూరంలో ఒక ముని కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడని, మేము ఆ మునిని తేరిపారా చూస్తే అతను కొంచెం ఆ దొంగ పోలికల్లో ఉన్నాడని, అది చూసిన మేము అతను నిజంగానే దొంగేమో, మా నుంచి తప్పించుకోవడం కోసం ఇలా ముని రూపంలో కూర్చున్నాడనే అనుమానంతో మేము అక్కడే ఉండే ఒక చెట్టు పరికలను తుంచి నా భర్తకు ఇచ్చానని, నా జుత్తంతటిని రేపుకుని దయ్యంలాగా అతని ముందుకు వెళ్ళి నుంచున్నానని, నా భర్త అతనికి చురుకు కలిగేలాగా చెట్టు చాటు నుంచి చురకబెత్తంతో అతని ఈపు మీద చరిచాడని, అందుకు కళ్ళు తెరిచిన ముని నన్ను నా భర్తను చూసి నేను ఏ దయ్యపు ఆకారంతో అతన్ని భయపెట్టాలనుకున్నానో ఆ విధంగా నన్ను బ్రహ్మరాక్షసిగా మారమని, నా భర్త ఎలా అయితే ఆ మునిని బెత్తంతో చురుకుగా కొట్టాడో నా భర్తను కూడా ఆ విధంగా బెత్తంగా మారమని, ఆ బెత్తం నా చేతిలో ఉండాలని నన్ను శపించాడని చెప్తుంది. ఆ మాటలు విన్న జానకయ్య, అలా అయితే నేను మీకు ఏ విధంగా సహాయపడగలను, మీరు మామూలు రూపంలోకి రావాలంటే ఎలా అని అడుగుతాడు. ఆ మాటలకు బ్రహ్మరాక్షసి అతను నిజంగానే ముని తపస్వి అని తెలిసి అతను దొంగ కాదని నాకు అర్థమైన తరువాత అతని కాళ్ల మీద పడి మా తప్పుకు క్షమాపణ వేడుకున్నామని, అందుకు ఆ మహాముని ఈ శాపం మీ భార్యాభర్తలు ఇద్దరూ తప్పక అనుభవించవలసిందేనని, అయితే నీకు నీ భర్తకు శాప విమోచనం కలగాలి అంటే కర్రగా మారిన నీ భర్తను 3 సార్లు గాలిలోకి తిప్పి దాన్ని నేల మీద కొట్టి ఏదైనా 100 మంచి పనులు చేస్తే మీకు శాప విమోచనం కలుగుతుందని ఆ ముని చెప్పాడని, అయితే 100 మంచి పనులు చేసేవారు దొరుకుతారా అని నేను ఆ మహామునిని అడిగినప్పుడు, అలా కుదరని పక్షంలో 3 చెడ్డ పనులు చేసేవారైనా ఆ కర్రను ఉపయోగిస్తే నీకు నీ భర్తకు శాప విమోచనం కలుగుతుందని, కానీ ఈ కర్రను మంచి పనులకు ఉపయోగించిన వారికి ఏమీ కాదని, 3 చెడు పనులకు ఉపయోగిస్తే మాత్రం ఉపయోగించిన వారి ప్రాణం పోతుందని చెప్పాడని. నేను ఆ మాటలు విని అలా అయితే చెడు పనులు ఉపయోగించే వారికి దీనిని అప్పగించనని, ఆలస్యమైన ఇబ్బంది లేదని, మా వల్ల ఎవరి ప్రాణాలు పోకూడదని, మంచికి ఉపయోగించడం కోసమే దీనిని ఇస్తానని మహామునితో చెప్పానని చెప్తుంది. ఆ మాటలు విన్న జానకయ్య బ్రహ్మరాక్షసితో, సరే తల్లి, నువ్వు ఏం చెయ్యమంటే నేను ఆ పనే చేస్తాను. నేను ఇప్పుడు ఏ పని చేసి పెట్టమంటావో చెప్పమని అడుగుతాడు. అందుకు సమస్యల్లో ఉన్నవారి సమస్యలు తీర్చేలాగా ఎవరి సమస్యలనైనా తీర్చమని, అవి మొత్తం 100 పూర్తయితే మా ఇద్దరికి శాప విమోచనం కలుగుతుందని జానకయ్యను అడుగుతుంది. అందుకు జానకయ్య ఆ కర్రను తనకివ్వమని ఆ కర్రను తీసుకొని ఆ అడవి చుట్టుపక్కల ఉండే పల్లె గ్రామాలకు వెళతాడు. ఒక గ్రామంలో పేద రైతైన వెంకయ్య తన కూతురు సృజనకు ఎంతో మంచి సంబంధాన్ని తెచ్చి వివాహం చెయ్యాలని ఆశపడుతూ ఉంటాడు. ఆ విధంగా తన కూతురికి వివాహం చేసేందుకు కూడా ఒక మంచి సంబంధాన్ని చూసుకుంటాడు. ఆ పెళ్లివారు వెంకయ్యను 1000 వరహాల కట్నంగాను, ఒక 1000 వరహాలకు ఎంత బంగారం అయితే వస్తుందో అంత బంగారము, మరొక 1000 వరహాలను పెళ్లి ఖర్చుల కింద కావాలని పెళ్లి కూతురు తండ్రిని అడుగుతారు. అయితే పెళ్లి కూతురు తండ్రి దగ్గర గట్టిగా 100 వరహాలు కూడా ఉండవు. అతను ఈ వివాహం చెయ్యలేకపోతున్నానని బాధపడుతూ ఉంటాడు. ఆ వివాహం చేస్తే తన కూతురు ఎంతో సంతోషంగా ఉంటుంది, తనకు దరిద్రపు బాధలు ఏవి ఉండవు, లేమి అనేది ఉండదు కదా అని వెంకయ్య ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఆ ఊళ్ళోనే ఒక సన్నకారి రైతు సృజనను ఇష్టపడుతూ ఉంటాడు. అతని దగ్గర అంత ధనం లేకపోయినా సృజన అంటే ఎంతో ప్రేమ మాత్రం ఉంటుంది. తండ్రి ఆమెను అతనికి ఇచ్చి వివాహం చేసేందుకు ఇష్టపడడు. ఆ గ్రామం వెళ్ళిన జానకయ్య ఆ ఊరి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్న ఈ విషయాలను విని వెంకయ్య ఇంటికి వెళ్ళి అతను కోరిన ధనాన్ని తాను ఇస్తానని, అందుకోసం ఆ దైవం తనకు సహాయం చేస్తుందని అతను ఒక గదిలోకి వెళ్ళి ఆ కర్రను గాలిలోకి తిప్పి నేల మీద కొడతాడు. అక్కడ 5000 రూపాయల ధనం సంచి వస్తుంది. దానిని వెంకయ్యను పిలిచి అతని చేతికి ఇచ్చి, ఈ ధనంతో నీ కూతురికి నువ్వు కోరుకున్న వ్యక్తితో వివాహం చెయ్యమని ఆ ధనం అతని చేతికి ఇస్తాడు. అతను ఆ ధనంతో తన కూతురు సృజనకు ఎంతో చక్కగా వివాహం చేస్తాడు. ఇదంతా కూడా జానకయ్య వెనక వచ్చిన మహారాణి బ్రహ్మరాక్షసి రూపంలో ఉండి అన్నీ చూస్తూనే ఉంటుంది. ఆమె జానకయ్య చేసిన ఆ పనికి ఎంతో సంతోషిస్తుంది. అతని వల్ల ఒక మంచి పని జరిగిందని, ఆ ధనంతో ఒక ఆడపడుచు వివాహం జరిగిందని ఆమె ఎంతో సంతోషంగా ఉంటుంది అని బ్రహ్మరాక్షసి సంతోషిస్తుంది.
ఆ వివాహం జరిగిన తర్వాత జానకయ్య అక్కడ నుంచి బయలుదేరి వేరే గ్రామానికి వెళతాడు. ఆ గ్రామంలో శివాలయంలో బాగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అది చూసిన జానకయ్య ఇప్పుడు ఈశ్వరుడికి ఉత్సవాలు ఎందుకు చేస్తున్నారని, ప్రస్తుతానికి దానికి సంబంధించిన పండగలు కూడా ఏమీ లేవు కదా అని అడుగుతాడు. అందుకు ఆ గ్రామ ప్రజలంతా వాళ్ళ ఊళ్ళో 3 సంవత్సరాల నుంచి సరిగ్గా వానలు లేవని, ఊళ్ళో బావులు కానీ చెరువులు కానీ ఏమీ లేక నీళ్లు లేక ఎన్నో సమస్యలు పడుతున్నామని, ఈ సంవత్సరమైనా ఆ ఈశ్వరుడి అనుగ్రహంతో మా గ్రామంలో వానలు పడాలని కోరుకుంటున్నామని ఆ విషయాలను జానకయ్యతో చెప్తారు. ఆ మాటలు విన్న జానకయ్య తనను ఈశ్వరుడు పంపించాడని, వాళ్ళు కోరుకున్నట్లే ఈ సంవత్సరం మంచి వానలు పడతాయని, దానికి తగ్గట్లుగా మీ ఊరిలో వీధికి ఒక నూతి, ఊరు మధ్యన ఒక చెరువు ఉండాలని, అది ఈశ్వరుడి ఆజ్ఞ అని చెప్పి ఈశ్వరుడి పేరు చెప్పి ఆ కర్రను గాలిలోకి తిప్పి ఆ ఊరి వాళ్ళు కోరుకుంటున్నట్లు అవన్నీ జరగాలని ఆ కర్రను నేలకు తాకిస్తాడు. జానకయ్య ఏ విధంగా కోరుకున్నాడో ఆ విధంగా ఆ కర్ర నేలకు తాకంగానే ఆ ఊరి వీధి వీధికి ఒక బావి, ఊరు మధ్యన ఒక చెరువు వస్తుంది. ఆ నీరు తాగడానికి కూడా ఎంతో తియ్యగా ఉంటాయి. అది చూసిన జనం ఎంతో సంతోషిస్తారు. జానకయ్యను తమ గ్రామంలో ఒక 15 రోజుల పాటైనా ఉండాలని, ఈశ్వరానుగ్రహం వల్ల అతను వాళ్లకు మేలు చేశారని వాళ్ళందరూ కూడా జానకయ్యను ఒక 15 రోజులు వాళ్ళ ఇళ్లల్లోనే ఉంచుకుంటారు. ప్రజలకు ఉపయోగపడేట్లు జానకయ్య చేసిన 2 పనులు చూసిన బ్రహ్మరాక్షసి ఎంతో సంతోషిస్తుంది. ఆ గ్రామస్తులు కూడా జానకయ్యను ఎంతో మర్యాదగా చూస్తుంటారు. ఒక 15 రోజుల తర్వాత జానకయ్య తను తన గ్రామానికి వెళ్ళాలనుకుని తన భార్య ఏ విధంగా ఉందో చూడాలనుకుని జానకయ్య ఆ గ్రామం నుంచి తన ఇంటికి బయలుదేరుతాడు. జానకయ్యతో పాటు బ్రహ్మరాక్షసి కూడా అతని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేటప్పటికి జానకయ్య భార్య బోరున ఏడుస్తూ కూర్చుంటుంది. జానకయ్యను చూడడంతోనే ఆనందంగా లేచి పరిగెత్తుకుంటూ వచ్చి, నేను కోపంలో ఏదైనా నిన్ను తిడితే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా, నా మీద నీకు కొంచెం కూడా ప్రేమ లేదా అంటూ చిన్నపిల్లలాగా ఏడుస్తుంటుంది. ఆ పరిస్థితుల్లో మంగను చూసిన జానకయ్య తన అంటే ఆమెకు ఎంతో ప్రేమ ఉందని, అందుకనే తను ఆ విధంగా బాధపడుతుందని, అప్పుడు జానకయ్య ఆమెతో నేను నిన్ను ఇంక నుంచి ఎక్కడికి వదిలిపెట్టి వెళ్ళనని, నీతోనే ఉంటానని, మంగను బాధపడద్దని చెప్తాడు. కొంతసేపటికి మంగ అతను ఆ నెల రోజుల పాటు ఎక్కడెక్కడికి వెళ్ళాడో, ఏ ఏ పనులు చేశాడో కనుక్కొని ఆ విషయాలన్నీ విన్న మంగ ఆ కర్రను తనకివ్వమని, తనకు కావాల్సిన దాన్ని కోరుకుంటానని చెప్తుంది. అందుకు జానకయ్య మంగ ఆలోచనలు గ్రహించిన వాడయ్యి మంగకు ఆ కర్రను ఇస్తానని చెప్పి ఒక్క క్షణం ఉండమని చెప్తాడు. ఇది అంతా చూస్తున్న బ్రహ్మరాక్షసి ఆ కర్ర మంగ దగ్గరకు వెళితే తను ఏవైనా కోరకూడని కోరికలు కోరుతుందని, అలా తను 3 కోరికల్ని కోరితే తన ప్రాణాలు పోతాయని, అది తెలుసుకొని కూడా జానకయ్య ఎందుకు తనకు ఆ కర్రను ఇస్తున్నాడని బ్రహ్మరాక్షసి ఆలోచిస్తూ ఉంటుంది. జానకయ్య ఆ కర్రను గాలిలోకి తిప్పుతూ, ఓ మహిమ కలిగిన కర్ర, ఇప్పటి వరకు నేను చెప్పిన అన్ని మాటలను నువ్వు తూచా తప్పకుండా ఆచరించావు. ఇప్పటి వరకు నా మాటలను ఎలా పాటించావో ఇహ నుంచి నా భార్య కోరికలను కూడా నువ్వు ఆ విధంగానే తీర్చాలి అంటూ ఆ కర్రను మంగ చేతుల్లో పెట్టిన క్షణమే జానకయ్య పెద్దగా అరుస్తూ నేల మీద పడిపోతాడు. మంగ చేతుల్లో ఉన్న కర్ర భువనచంద్రుడిగాను, బ్రహ్మరాక్షసి రూపంలో ఉన్న మహారాణి నీలవేణిగాను మారతారు. అయితే భువనచంద్రుడు నీలవేణి జానకయ్య ఆ విధంగా పడిపోవటం చూసి జానకయ్య బ్రతకాలంటే నీలవేణి ప్రాణత్యాగం చెయ్యక తప్పదని, జానకయ్య బతకడం కోసం నీలవేణి ప్రాణత్యాగం చెయ్యడానికి సిద్ధపడుతుంది. అయితే కొంతసేపటికే కింద పడ్డ జానకయ్య పైకి లేచి కూర్చుంటాడు. అది చూస్తున్న నీలవేణి, నేను ప్రాణత్యాగం చెయ్యకుండానే నువ్వు ఎలా బ్రతికావు? ఆ ముని నేను ప్రాణత్యాగం చెయ్యకపోతే నీవు బతకవని చెప్పావుడు కదా అని జానకయ్యను అడుగుతుంది. అందుకు జానకయ్య, తల్లి, నేను మీ ఇద్దరి శాప విమోచనాన్ని దూరం చేసేందుకే నేను 3 చెడ్డ పనులు చేశానని, దానివలనే నేను చనిపోయానని, అయితే నేను ప్రాణత్యాగానికి సిద్ధపడి మిమ్మల్ని బ్రతికించినప్పటికీ తిరిగి మీరు నా కోసం ప్రాణత్యాగం చేస్తారని నాకు ఆ విషయాలు తెలుసని, అందువలనే నేను ఆ యముడిని ఈ విషయాలు చెప్పి అడిగానని, అతను కరుణతో నన్ను తిరిగి వెనక్కి పంపించాడని, నేను ప్రాణత్యాగం చేసి కూడా ఉపయోగం ఉండదని చెప్తాడు. జానకయ్య చెప్పిన ఆ మాటలు వింటున్న నీలవేణి, నువ్వు చేసిన 2 పనులు మంచివే కదా, అవి చెడ్డ పనులు ఎలా అవుతాయని, ఇంకా మూడవ పని అయితే నువ్వు ఏదీ చెయ్యలేదు కదా అని అడుగుతుంది. అందుకు జానకయ్య, అమ్మ, నేను మొదట అతను అడిగినట్లుగా 5000 వరహాలు ఇచ్చాను. అవి ఇచ్చి ఉండకపోతే ఆ రైతు తన కూతురికి ఆమెను ఇష్టపడుతున్న పేద రైతుకే ఇచ్చి వివాహం చేసేవాడని, అతనికి ఇచ్చి వివాహం చెయ్యటం వల్ల వెంకయ్య కూతురు సృజన కానీ అతని కుటుంబ సభ్యులు కానీ బాధపడవలసిన అవసరం లేదని, వాళ్ళు 5000 వరహాలు పెట్టి తమ కూతురికి ఘనంగా వివాహం చేసినప్పటికీ వాళ్ళు వాళ్ళ అత్తింటి కుటుంబానికి వారి ఆస్తిపాస్తులకు సరితూగిన వారు కాదని, ఆ అమ్మాయిని వాళ్ళు బాగా చూసుకుంటున్నప్పటికీ వెంకయ్య విషయంలోకి వచ్చేటప్పటికీ వాళ్ళు తారతమ్యాలు చూపిస్తూ వెంకయ్య కుటుంబాన్ని ప్రతి విషయంలోనూ చిన్నబుచ్చుతూ అవమానిస్తూనే ఉంటారని, వాళ్ళు ఈ అవమానాలను ఎదుర్కోవలసి ఉంటుందని, ఆ తప్పు నా వల్లే జరిగిందని, నేను ఆ ధనం ఇచ్చి ఉండకపోతే అతను ఆ వివాహం చేసేవాడు కాదని, అతను ఆ ధనం ఇవ్వకపోతే ఆ పని జరగదని, ఆ తప్పు జరుగుతుందని తెలిసి కూడా నేను ఆ ధనం ఇచ్చానని, ఆమె కుటుంబానికి మేలు జరిగినట్లుగానే నా నుంచి ఒక తప్పు కూడా జరిగిందని చెప్తాడు. అయితే రెండవ పని ఊరికి ఉపయోగపడే పనే నువ్వు చేశావు కదా అని చెప్పినప్పుడు, రెండవది ఊరికి ఉపయోగపడే పనే, ఊరి మొత్తము నూతులు రావటము చెరువులు రావటము మంచిదే. అయితే గ్రామ ప్రజలందరి ముందు కూడా ఆ పని ఈశ్వరుడే చేశాడని చెప్పాను. దాని వలన ప్రజల్లో భక్తి భావన పెరగటమే కాకుండా సోమరిపోతు లక్షణాలు పెరిగాయని, నేను అక్కడ ఉన్న 15 రోజులు ఆ గ్రామస్తులలో ఈ విషయాలనే గ్రహించానని, వాళ్ళు ప్రతిదీ తమకు ఆ ఈశ్వరుడే అనుగ్రహిస్తాడనే ఆలోచనతో వాళ్ళు ఏ పని సరిగ్గా చెయ్యకుండా బద్ధకస్తులుగా తయారయ్యారని, ఒక మేలు జరిగినా మరొక తప్పు, ఆ తప్పు తన వల్లే జరిగిందని చెప్తాడు. ఆ విధంగా నేను 2 తప్పులను చేశానని, మూడవ తప్పు నా భార్య ఎటువంటిదో నాకు తెలుసని, ఆమె బాధలను భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్న నేను ఆమె చేతికి ఈ కర్రను అప్పగిస్తే ఏం జరుగుతుందో కూడా తెలిసి ఆ కర్రను ఆమెకు ఇచ్చేందుకు సిద్ధపడ్డానని, అయితే మామూలుగా ఆ కర్రను ఆమెకిస్తే ఆమె మళ్ళీ 3 తప్పులు చెయ్యవలసి ఉంటుందని, అలా చెయ్యటం వల్ల ఆమె తన ప్రాణాలను కోల్పోవలసి ఉంటుందని అవన్నీ తెలిసిన నేను అందుకనే ఆమెకు ఆ విషయాలు ఏవీ చెప్పకుండా ఆ కర్రను తనకు ఇచ్చేటప్పుడు గాలిలోకి తిప్పి నువ్వు నా భార్య మాట విను అని ఆ కర్రతో చెప్తూ ఆ కర్రను ఆమెకి ఇచ్చానని, అలా అది నేను మూడవ కోరికగా కోరానని, ఈ విధమైన 3 కోరికలు నేను చేసిన 3 తప్పులని, అందువలనే అవి మంచిగా కనిపిస్తున్నా చెడు కాబట్టే నా ప్రాణాలు పోయినాయని, అయితే నేను నా ప్రాణత్యాగానికి ఇష్టపడి చేసిన ఈ 3 పనుల వలన మీరు తొందరగా శాప విమోచన నుంచి బయటపడ్డవారు అవుతారనే నేను ఈ విధంగా చేశానని, అయితే ఈ పని చేసి కూడా నాకు ప్రయోజనం ఉండదని ఆ యముడి దగ్గరకు వెళ్ళిన తరువాత ఆ తండ్రికి చెప్పానని, నా మాటలు విన్న ఆ యమదేముడు నేను చేసిన ఏ పని నా కోసం కాదని మీకు ఉపయోగపడేందుకే నేను చేశానని, నేను మీకోసం చేసిన ఆ చెడ్డ పనుల్లోని మంచిని ఆయన గ్రహించాడని, అందుకోసమే తిరిగి నాకు బ్రతికేందుకు అవకాశం ఇచ్చాడని, అది కూడా నీవు ప్రాణత్యాగం చేస్తానికి సిద్ధపడ్డావని తెలిసే ఆ యముడు నాకు ఇటువంటి అవకాశం ఇచ్చాడని, మళ్ళీ నేను ఈ భూమి మీదకు వచ్చి బ్రతకాలని కోరుకోలేదని, నా భార్య వలన నా జీవితం మీద విరక్తి చెందానని చెప్తాడు. అయితే తన చేతుల్లోని కర్ర మహారాజుగా మారటం, బ్రహ్మరాక్షసి మహారాణి రూపంలోకి రావటం, అతనితో పాటు చనిపోయాడనుకున్న తన భర్త పైకి లేచి కూర్చొని మాట్లాడటం, అవన్నీ కూడా అక్కడే ఉండి చూస్తున్న మంగకు తను చేసిన తప్పేంటో, తన వల్ల తన భర్తకు జీవితం మీద ఏమాత్రము ఆశ కోరిక లేకోకుండా ఉండేట్లుగా అతను ఆ విధంగా ఎందుకు మారాడో తెలుసుకున్న మంగ తన చేష్టలకు సిగ్గు తెచ్చుకుంటుంది. ఆ రోజు నుంచి తన భర్తను ఆ విధంగా చూసుకోకూడదని, తన భర్తను ప్రాణంగా చూసుకోవాలని ఆలోచిస్తుంటుంది మంగ. అయితే అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న మహారాణి నీలవేణికి జానకయ్య ఎంతో తెలివైన వాడని, తను మూడు మంచి పనులు చేసినట్లుగానే చెడ్డ పనులు చేశాడని, ఆ విషయాలు మహారాణి అయ్యుండి దేశాన్ని పాలించే ఆమెకు కూడా అర్థం కానంత తెలివిగా అతను చేసుకొచ్చాడని, అందువలన జానకయ్యను వాళ్లకు సలహాదారుడిగా ఉంచుకుంటే ప్రజలకు ఎంతో ఉపయోగమవుతుందని ఆలోచించిన నీలవేణి ఆ విషయాన్ని తన భర్త భువనచంద్రకు చెప్పి జానకయ్యను వాళ్లకు సలహాదారుడిగా ఉండమని, దానివలన మహారాజు ప్రజలకు ఉపయోగకరమైన పనులు చెయ్యొచ్చని, నీ వలన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని జానకయ్యను అడుగుతుంది. మహారాణి అడిగిన మాటలు విన్న జానకయ్య వాళ్ళు కోరుకున్నట్లుగానే వాళ్లకు సలహాదారుడిగా ఉంటాడు. దాని వలన వాళ్ళ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. మంగ కోరుకున్నట్లే తన ఇంట కూడా అన్నీ ఉంటాయి. తన భర్త ఎంతో తెలివైన వాడని, అతను దేశానికి ఉపయోగపడేవాడని, ఆ విషయాలు తెలియక నేనే నా భర్తను చిన్నచూపు చూశానని, ఎన్నోసార్లు అవమానించానని ఆ విషయాలను తలుచుకొని బాధపడుతుంది. అయితే దైవం మనం కోరుకున్నటువంటి మంచి పనులు చేస్తుందని, మనం ఎదుటివారి మేలు కోరుకుంటే దైవం మనకు సహాయం చేస్తుందని జానకయ్యను చూసిన మంగకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుతున్న మంచి నీ జీవితంలో కూడా జరుగుతుంది. నీ ఎదుటి వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవట్లేదు కదా, అవమానిస్తున్నారు కదా అని నీవు బాధపడకు. నువ్వు దేనికోసమైతే ఆశపడుతున్నావో, దేనికోసం నువ్వు ఇన్ని అవమానాలను కూడా ఎదుర్కొంటున్నావో, కష్టాలను కన్నీటిని నీవు భరిస్తున్నావో వాటిని నీవు పొందుతావు తల్లి అని ఈరోజైతే మన సాయి తండ్రి మనతో చెప్తున్నారు. మనం కోరుకున్న ఉద్యోగమైన, మనం ఇష్టపడ్డ వ్యక్తితో మన వివాహమైన, మనం కోరుకున్నట్లు సంతానమైన ఏదైనా మనం కోరుకున్న దాన్ని పొందుతామని, మనం పడుతున్న ఈ బాధలన్నీ తొందరలోనే మన నుంచి దూరం అవుతాయని మన సాయి తండ్రి అయితే మనతో చెప్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనకు చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా.
బాబాగారి వాక్కు ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.